మార్నింగ్ అయితే వంట ఎయిట్ థర్టీకే స్టార్ట్ చేశాను అనమాట. మా మామ వచ్చేసి ఈరోజు ఊరు వెళ్తున్నాడు, ఇంకా వెళ్ళేటప్పుడు తిని వెళ్తాడు కదా అనేసి తొందరగా చేసేసిన. నైన్ వరకు తినేసి ఇంకా ఊరైతే వెళ్ళిపోయాడు అనమాట. మా అత్త వచ్చేసి షాద్నగర్లో ఉంది, రేపు వెళ్తుంది అనమాట డైరెక్ట్గా. అందుకని తొందరగా వంట చేశాను అనమాట. అంబలు చేస్తే అలాగే వంట చేస్తే తొందరగా అంబలు తాగేసిండు, అన్నం తినేసి వెళ్ళిపోయాడు అనమాట. అంతా పని అయిపోయింది, ఇంట్లో ఉన్నాను అనమాట. ఉన్నప్పుడు మా రాబిన్ గాడు వచ్చేసి బయట తప్పించుకొని బయటకు వచ్చేసాడు. గేట్ ఎవరు ఓపెన్ చేసిర్రు, గేట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయి అక్కడ గేట్లో ఆయన మెడకు ఉంటుంది కదా చైన్ వచ్చి ఇరుక్కుంది. ఎందుకంటే దాన్ని కట్టేకపోయినా పర్లేదు, కానీ ఇంటి దగ్గరికి ఎక్కువ మంది పని వాళ్ళు ఏమంటారు లేబర్ చాలామంది వస్తారనమాట. మాది కాంట్రాక్ట్ కదా, లేబర్ వచ్చినప్పుడు వాళ్ళ మీదకి ఎగురుతుంది అనమాట. వాళ్ళు భయపడుతుంటారు కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు అది కట్టేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. మనకంటే అలవాటు అయి ఉంటుంది కాబట్టి ఏం కాదు, వేరే వాళ్ళు వచ్చినప్పుడు అలాగే చేస్తే వాళ్ళు భయపడతారు కదా, దాన్ని చూడంగానే భయపట్టేస్తారు, అందుకని కట్టేస్తాము.
E A B C D A B C D.
A B C D బోలో.
A B C D E F G H I J K L O P Q R S T U V W X Y Z. Johnny Johnny yes Papa, It is Sunga no Papa, Jelly no Papa, Open ha ha ha.
Butterfly.
Butterfly, butterfly, where are you going? Naughty girl, daisy, daisy. Uh, pretty, pretty butterfly, lovely, lovely butterfly.
Hello అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ ఫైవ్ అవుతుంది ఈవినింగ్. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి వీడియో అయితే అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే షూట్ చేశాను. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే షూట్ చేయలేదన్నమాట, వీలు కాలేదు. ఉదయం అయితే రైస్ అలాగే బెండకాయ కర్రీ చేసిన, మా మామ ఉండే అనమాట, తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్కి అలా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసేసాను, తాగేసామన్నమాట. ఇంకా నేను బిర్యానీ కోసం అయితే నానబెట్టి ఉంచాను చికెను. ఎందుకంటే ఒక వన్ వీక్ బిఫోర్ బిర్యానీ చేస్తే ఆ రోజు బియ్యం సరిగ్గా లేక అంత పర్ఫెక్ట్గా అయింది, కానీ బియ్యం సరిగ్గా లేక బియ్యం అనేవి చాలా మెత్తగా అయిపోయింది అనమాట. ఎందుకంటే అందులో కొంచెం పురుగులు వచ్చాయని చెప్పేసి ఎండకు ఎండబెట్టినాము. ఎండకు ఎండబెట్టినందుకు అవి మొత్తము విరిగిపోయినట్టు అయిందనమాట అన్నం వండిన తర్వాత. అప్పుడే నాకు డౌట్ వచ్చింది, మా ఆయనకు పిలిచి చూపిస్తే ఏం కాదులే చేసేసే అన్నాడు. చేసేసే అంటే ఇంకా చేసిన తర్వాత ఇంకా రైస్ అంతా పిల్లలకైతే నచ్చలేదనమాట. ఎందుకంటే మెత్తగా అయిపోయింది కదా బిర్యానీ అంటే, ఆ రైసే వాళ్ళకు బిర్యానీ లాగా అనిపిస్తుంది రైస్ చూడగానే. ఆ రైసే సరిగ్గా లేకపోతే ఇంకా వాళ్ళైతే సరిగ్గా తినలేదు. ఇంకా ఈరోజు కూడా చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను, తెప్పించాను అనమాట. తెప్పిస్తే ఇంకా పిల్లలు వచ్చేసి బిర్యానీ కావాలన్నారు. అలాగా ఇంకా కర్రీ కోసం తెప్పించిన పీసెస్తోనే బిర్యానీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నానబెట్టి ఉంచాను అనమాట. ఒక వన్ అవర్ పక్కన ఉంచితే బాగుంటుందనేసి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది నానబెట్టి ఉంచి కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై చేసి ఉంచాను అనమాట. ఒక సెవెన్కి అలా చేయడం స్టార్ట్ చేస్తే మనకు ఒక గంటలో అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకు వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట చేయమని. ఆల్రెడీ చేస్తేనేమో ఖరాబ్ అయిపోయింది అది. ఇంకా బయట నుంచి తెచ్చుకోవాలంటే బయట హోటల్స్లలో చికెన్, కుళ్ళిపోయిన చికెన్ అవి పెడుతూ ఉంటారు కదా. ఇంట్లో చేసుకుందాం అనుకుంటే కూడా ఇప్పుడు బర్డ్ ఫ్లూ అవి ఉన్నాయని చెప్పేసి భయపడుతున్నాం కదా. ఈరోజు అయితే వన్ వీక్ తర్వాత ఈరోజు తీసుకొచ్చాము. ఈరోజు అయితే చేస్తున్నాం అనమాట పిల్లల కోసం అయితే. వాళ్ళు వచ్చేసి వాళ్ళ డాడీ పిల్లలు ఇద్దరు, ఇంకా వేరే చుట్టుపక్కల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళంతా కలిసి బయట క్రికెట్ ఆడుతున్నారు అనమాట. ఇంకా ఇంట్లో నేనే ఉన్నాను, వంట అయితే చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒకసారి నానబెట్టాను కదా, చూపిస్తాను చికెన్. చూస్తారు కదా, చికెన్ అయితే నానబెట్టి ఉంచాను. ఇవి వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. కొన్ని నానబెట్టిన చికెన్లో వేసాను. ఇవేమి రైస్కి పైన వేయడానికి అవసరం ఉంటాయి కదా అనేసి ఇలాగే తీసి పెట్టాను అనమాట. మళ్ళీ సపరేట్గా కొంచెం కర్రీ చేయమన్నాడు అనమాట బిర్యానీ కోసం. ఇంకా నార్మల్గా మనకు మసాలా అనేది ఎక్కువగా ఉంటే వేరే కర్రీ అవసరం లేదు, కానీ ఈరోజు సపరేట్గా ఒక పావు కేజీ తీసుకొచ్చి చేయమని చెప్పాడు. ఇంకా తీసుకురాలేదు, తేవాలన్నమాట. ఫస్ట్ ఇది చేయడం అయిపోయిన తర్వాత కర్రీ కూడా చేస్తాను. వీడియోస్ అయితే బాగానే వెళ్తున్నాయి అన్నమాట. ఫస్ట్ హండ్రెడ్స్లో వచ్చే వ్యూస్ ఇప్పుడు థౌజండ్స్లలో వస్తున్నాయి. చాలా హ్యాపీ అనమాట. కానీ ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎక్కడి వరకు వీడియోస్ వెళ్తున్నాయి అనేది కొంచెం తెలుసుకోవాలని ఉంటుంది కదా ఎవరికైనా. కొంచెం కామెంట్ చేయండి, ఎక్కడ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ఈరోజు వీడియోలో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది కదా మన వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయని. వీడియోస్ అనేవి ఎక్కువ లెంతీగా చేయట్లేదు అనమాట, ఎందుకంటే చూడడానికి కూడా బోర్గా అనిపిస్తుంది కదా ఎక్కువ లెంతీగా ఉంటే. అందుకని ఎయిట్ టు టెన్ మినిట్స్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ వరకు ఉంటుందన్నమాట వీడియో. అంతకన్నా ఎక్కువ లాంగ్ అయితే ఎప్పుడో ఒక్కసారి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, అకేషన్గా బయటికి వెళ్ళినప్పుడు, టిప్స్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు, మన ఫంక్షన్స్ ఉన్నప్పుడు కొంచెం లెంత్ వీడియో వస్తుంది. కానీ నార్మల్గా అయితే ఇంకా ట్వెల్వ్ మినిట్స్ కన్నా ఎక్కువైతే ఉండదు బోర్గా ఫీల్ కావడానికి. ఇంకా నిన్న ఈరోజు అయితే హాలిడే ఉండే కదా, మళ్ళీ రేపు మళ్ళీ స్కూల్ ఉంటుంది అనమాట చర్చుకి. రేపు వచ్చేసి మ్యాథ్స్ ఎగ్జామ్. మ్యాథ్స్ ఎగ్జామ్ పెట్టుకొని బయట క్రికెట్ ఆడుతున్నాడు. ఉదయం నుంచి అసలు బుక్సే పట్టుకోలేదనమాట. బుక్స్ తీసుకురా అంటే మ్యాథ్స్ ఈజీ ఈజీ అని చెప్తున్నాడు. మరి ఏం రాస్తాడో ఏమో తెలియదు. వాళ్ళ డాడీ అలాగే పిల్లలు అందరూ కలిసి క్రికెట్ అయితే ఆడుతున్నారు. వచ్చిన తర్వాత కొద్దిసేపు చదివించాలి. మధ్యలో వచ్చి పాలు తాగేసి వెళ్ళిపోయిండు. ఏమంటాడు, ఆయనకు బాయిల్డ్ ఎగ్గుతో కారం అలాగే వెల్లుల్లి దంచి చేస్తాం కదా గుడ్డు కారం, అది చేయమని చెప్పాడనమాట. ఫస్ట్ చికెన్ చేస్తానని చెప్పకముందు. ఇంకా ఈరోజు అయితే ఏం చేయను, ఎందుకంటే కొంచెం వెజిటేరియన్ కన్నా నాన్ వెజ్తో ఎక్కువ తింటాడనమాట మంచిగా. వెజిటేరియన్ అయితే ఇంకా అస్సలు పప్పు తినడు, అలాగే కూరగాయలు తినడు అనమాట. ఒక టమాటా చారు ఉంటుంది కదా అది తింటాడు. అలాగే ఎగ్ ఫ్రై, చికెను, మటను ఇవన్నీ నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట వాడికి. మా పెద్దోడేమో ఏదైనా తినేస్తాడు, ఏది ఉన్నా సరే వద్దని చెప్పాడు అనమాట, అన్నీ తినేస్తుంటాడు. మా చిన్నోనితోనే వచ్చిందల్లా ఆయనకు ఓన్లీ నాన్ వెజ్ ఉండాలి ఎప్పుడు.
బిర్యానీ చేసిన తర్వాత మధ్య మధ్యలో చేస్తున్నప్పుడు యాడ్ చేస్తాను క్లిప్స్ అనేవి. స్కిప్ చేయకుండా కంటిన్యూగా అయితే చూస్తున్నాను. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి చూసిన ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది లైక్ చేస్తే. లైక్ చేయకపోతే వీడియో అనేది ఎక్కువ పోదనమాట. చూసిన ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయండి. ఇక టైం అయితే సెవెన్ అయిందనమాట. కరెక్ట్ సెవెన్కి అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా మనము ఫ్రింగ్ ఏమంటారు బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా ఆయిల్, అదే ఆయిల్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి మనం నానబెట్టుకున్న చికెన్ అంతటిని అందులో వేసేసుకుంటున్నాను. చూసారు కదా పీసెస్ అయితే ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇంకా నేను బిర్యానీ కోసం అని కాకుండా కర్రీ కోసం అని చే తెప్పించిన చికెన్ ఈరోజు బిర్యానీకి అయితే వాడేస్తున్నా. ఒక గంట సేపు నానబెట్టాను అనమాట, ఎందుకంటే ఉప్పు కారం అంతా పీసెస్కి మంచిగా పట్టుకుంటుంది. పీసెస్ అనేవి చప్ప చప్పగా కాకుండా కొంచెం టేస్టీగా ఉంటాయి అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేశాను నేను, మంచిగా వచ్చినాయి, అందుకే అప్పటి నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నా. ఇంకా ఇదైతే సగం ఉడికిపోతుంది అనమాట. ఇంకా సైడ్కు రైస్ కోసం అయితే ఇంకా షాజీరా, యాలకులు, లవంగాలు, ఆయిల్, ఉప్పు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకున్నా.
హాయ్.
తెలిస్తే దైవం ఒకటి తలుస్తాడు.
ఇటుకలు లేవు.
హాయ్. హాయ్.
ఒకడేమో టీవీలో బిజీ ఉన్నాడు, చిన్నోడేమో లోపల ఫోన్ చూస్తున్నాడు. ఇంకా వీళ్ళ డాడీ ఏం చేస్తున్నాడని చూస్తున్నాను అనమాట బయట. ఇక్కడేమో కార్ ఛార్జింగ్ పెట్టారు, మధ్యాహ్నం తీసుకొచ్చినప్పటి నుంచి పెట్టిన అనమాట. ఇప్పటికి ఇంకొక ఫార్టీ పర్సెంటేజ్ ఎక్కింది. ఇంటి దగ్గర పెట్టుకుంటే చాలా స్లోగా ఎక్కుతుంది అనమాట. ఇక్కడేమో లోపల ఒక ఆమె వాటర్ కోసం అని వెళ్ళింది. లోపల డాగ్ ఉంటుంది కదా, ఆమె భయపడుతుంది అనమాట. అది బయటకు వచ్చేస్తుంది అని చెప్పి గేట్ దగ్గరికి వేసిండు. మళ్ళీ డోర్ ఓపెన్ చేయాలి కదా ఆమె బయటకు వచ్చేటప్పుడు అని ఇంకా అక్కడ నిల్చుని ఉన్నాడు అనమాట. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఫుడ్ కలర్ అనేది ఏం వాడను, ఒకసారి ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. ఏంది కుంకుమ పువ్వు, అదే కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను న్యాచురల్గా. ఇంకా పావు కేజీ చికెన్ తెప్పించాను, అది కూడా కొంచెం గ్రేవీతో చేస్తున్నాను అనమాట. ఒక ఆఫ్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు రైస్ అనేది ఇక్కడ చూడండి పైకి ఇట్లా లేచాయి కదా, అలా రైస్ అనేది పైకి ఇట్లా లేచినట్టుంటే మనకు బియ్యం పర్ఫెక్ట్గా ఉన్నాయన్నట్టు, అలాగే బిర్యానీ కూడా మనకు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూసారు కదా ఇక్కడ రైస్ అయితే ఈ విధంగా పైకి లేచున్నాయి. ఇంకా మనకు బిర్యానీ అయితే పర్ఫెక్ట్ అనమాట. కర్రీ కూడా పర్ఫెక్ట్గా అయింది. ఇంకా లేట్ చేయకుండా తినేసేయడమే. పిల్లలకైతే పెట్టేసిన. నేను పిల్లలకి పెట్టిన దానిలో కొంచెం టేస్ట్ చూసిన అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కొంచెం ఇంకా అప్పుడే తినేద్దాం అనుకుంటే మా ఆయనేమో బయట వాకింగ్ చేస్తున్నాడు అనమాట. పిల్ల ఫస్ట్ పిల్లలకి పెట్టేసి తర్వాత తిందామని చెప్పిండు, అందుకని పిల్లలకైతే పెట్టేస్తున్నా. మా జషుకు కూడా నచ్చిందా లేదా అని ఒకసారి ఫస్ట్ తినిపించిన అనమాట. ఒకసారి చూడండి ఆయన రియాక్షన్ వచ్చేసి బాగుందని చెప్తున్నాడు.
పిల్లలకి నచ్చితే చాలు. ఫస్ట్ రేపు మార్నింగ్ కూడా బాక్స్లో ఇదే పెట్టమని చెప్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు తిన్న తర్వాత ఇక్కడ మా ఆయనకైతే పెట్టేస్తున్నా. ఒకసారి ఆయన తిన్న తర్వాత తెలుస్తుంది అనమాట ఎలా ఉందనేది. మా షాప్లో అమ్మాయికి పెట్టించిన అనమాట. వాళ్ళ హస్బెండ్ ఆమె ఒక చిన్న పాప ఉంటుంది, వాళ్ళకు ఒక బాక్స్లో అయితే పెట్టించేసిన. కానీ ఒక్కరికైతే సరిపోతుంది వాళ్ళకి, ఇంకొకరికైతే సరిపోదు. పోయి వంట చేస్తా అని చెప్పింది. ఇంకా మా ఇంటి పక్కన పిల్లాడు ఉంటాడు కదా, మా జషన్ రోడ్ డైలీ స్కూల్కి తీసుకెళ్తాడు, వాడిని కూడా పిలిచి వాడికి కూడా పెట్టేసిన అనమాట. ఇప్పుడు మా ఆయన అయితే తింటున్నాడు. ఆయన రియాక్షన్ చూడండి ఎలా ఉంటుందో చూడండి, బాగుందని చెప్తున్నాడు. మనం నేను చికెన్ కర్రీ సపరేట్గా చేశాను కదా, ఇంకా దాంతో అవసరమే లేదనమాట. మొత్తం ఇదే జ్యూసీగా ఉంది, అసలు దాన్ని టచ్ కూడా చేయలే, ఎలా చేస్తే అలానే ఉండిందనమాట అది. ఇంకా ఇంకా మిగిలిపోయి ఉంటే పైన ఇంకా మా ఇంట్లోనే ఉంటుందన్నమాట రెంట్కు, మా షాప్లో అమ్మాయి, ఆమెను పిలిచి మళ్ళీ ఇచ్చానమాట. వాళ్ళ ఆయనకు పెట్టేసి ఆమె తినలేదంట. ఇంకా మళ్ళీ పెట్టేస్తే వెళ్ళి తింటానని చెప్పి ఫోన్ చేసి పిలిపించా, తీసుకెళ్ళమని చెప్తే వచ్చి తీసుకెళ్ళిందనమాట. ఇంకా మొత్తం స్టవ్ అంతా క్లీన్గా చేసేసుకొని రేపటికి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కోసం అయితే అన్నీ నానబెట్టి ఉంచాను. ఇవి చియా సీడ్స్ అనమాట, ఇవి కూడా గ్లాస్లో వేసి నానబెట్టిన. ఇంకా ఇవి బాదం కూడా నానబెట్టి ఉంచాను అనమాట. ఈరోజు మినీ వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.